హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, EPFOపెన్షనర్లందరికి ఇప్పుడే అందిన వార్త. పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోలో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి లేటెస్ట్ పెన్షన్స్ న్యూస్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అందించడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంప్లాయీస్ ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ ఉద్యోగులకు మరింత సౌకర్యం కల్పించే దిశగా మరో కీలక అడుగు వేసింది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్తో ఆధార్ను అనుసంధానించే ప్రక్రియను తాజాగా మరింత సులభంగా మార్చింది. దీనివల్ల పీఎఫ్ విత్డ్రా, ఖాతాల బదిలీ, కేవైసీ అప్డేట్లు వంటి సేవలు ఇప్పుడు వేగంగా పూర్తవుతున్నాయి. ఈ మార్పులు లక్షలాది మంది ఉద్యోగులు, పీఎఫ్ ఖాతాదారులకు ఊరట కలిగిస్తుంది. ఆధార్ యూఏఎన్ లింక్ ఎందుకు అవసరమో ఇక్కడ మనం తెలుసుకుందాం. యూఏఎన్కు ఆధార్ను లింక్ చేయడం ఈపీఎఫ్ఓ తప్పనిసరి చేసింది. దీని ప్రధాన ఉద్దేశం ఉద్యోగుల గుర్తింపును ఖచ్చితంగా నిర్ధారించడం, మోసాలను అడ్డుకోవడం, పీఎఫ్ ప్రయోజనాలు సమయానికి అందేలా చేస్తుంది. గతంలో పేర్లలోని తేడాలు, పత్రాల అసమతుల్యత, ధృవీకరణలో జాప్యం వంటి కారణాలతో పీఎఫ్ క్లెయిమ్లు ఆలస్యం అవుతుండేవి. కానీ ఇప్పుడు ఆధార్ అనుసంధానం వల్ల ఈ సమస్యలు చాలా వరకు తొలగిపోయాయి. ఆన్లైన్లో లింక్ చేసే విధానం ఇక్కడ మనం తెలుసుకుందాం. ఆధార్ యూఏఎన్తో లింక్ చేయడానికి ఈపీఎఫ్ఓ సులభమైన ఆన్లైన్ ప్రక్రియను అందుబాటులోకి తీసుకొచ్చింది. సభ్యులు ఈపీఎఫ్ఓ అధికారిక పోర్టల్లో లాగిన్ అయ్యి తమ యూఏఎన్ పాస్వర్డ్తో ఖాతాలోకి ఎంటర్ అవ్వాలి. అనంతరం కేవైసీ విభాగంలో ఆధార్ వివరాలను నమోదు చేస్తే యుఐడిఏఐ ద్వారా ఆన్లైన్ ధృవీకరణ జరుగుతుంది. ధృవీకరణ విజయవంతమైన వెంటనే ఆధార్ యూఏఎన్ అనుసంధానం పూర్తవుతుంది. ఇదే కాకుండా ఉమాంగ్ మొబైల్ యాప్ ద్వారా లేదా ఆఫ్లైన్ మార్గాల్లో కూడా ఈ ప్రక్రియ పూర్తి చేసే అవకాశం ఉంది. ఉద్యోగులు తమకు అనుకూలమైన విధానాన్ని ఎంచుకోవచ్చు. ఆధార్ లింక్ చేసిన తర్వాత పీఎఫ్ విత్డ్రా, ఖాతాల బదిలీలు గణనీయంగా వేగవంతమయ్యాయి. ఒకప్పుడు క్లెయిమ్లు ప్రాసెస్ కావడానికి రోజులు లేదా వారాలు పట్టేది. కానీ ఇప్పుడు ఆన్లైన్ క్లెయిముల ద్వారా త్వరగా పూర్తవుతున్నాయి. ముఖ్యంగా ఉద్యోగాలు మారే సమయంలోని పీఎఫ్ బదిలీల్లో ఎదురయ్యే జాప్యాలు చాలా వరకు తగ్గాయి.